ఖబర్దార్, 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 ఖబర్దార్.
రసమయి బాలకిషన్ దిష్టిబొమ్మ దగ్ధం. మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ దిష్టిబొమ్మను గన్నేరువరం మండల కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు శుక్రవారం దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ దళిత నాయకులు మాతంగి అనిల్, అల్వాల కోటి మాట్లాడుతూ ప్రజా అభిమానంతో గెలిచి ప్రజాసేవ చేస్తున్న డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణను, ఆయన తల్లిగారిని నీచంగా మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షాన నియోజకవర్గంలో ఎక్కడ తిరుగనీయమని హెచ్చరించారు. రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా పదవిలో ఉండి తన స్థాయిని మరచిపోయి మాదిగ జాతి తలదించుకునే విధంగా రసమయి బాలకిషన్ ప్రవర్తించాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తప్పు ఒప్పుకొని బేషరతుగా క్షమాపణ చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.